ప్రతి చేతి వృత్తుల కళాకారుడు శాస్త్రవేత్తే. సైన్స్ పుట్టింది చేతి వృత్తుల పనివారి నైపుణ్యం నుంచే. నేటి సైన్స్ చెప్పే ఫార్ములాలు, సూత్రాలు, కారణాలు ఇవన్నీ కూడా చేతి వృత్తుల వారు చేసే పని నుంచి కనుగొన్నవే. కాకపోతే శాస్త్రవేత్తల పరిశోధనలకు అక్షర రూపాలు, సూత్రాలు ఉన్నాయి. వీటికంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచే వారు చెప్పే ఫార్ములా ప్రకారం వృత్తుల్లో శాస్త్ర సాంకేతికత ఇమిడి ఉంది. కుండలు తయారీ కూడా అలాంటిదే. కుండలు కొన్ని వేల సంవత్సరాల నుంచి తయారవుతున్నవే. హరప్ప, మొహంజాదారో నాగరికత, రోమన్ల కాలానికి ముందే కుండల తయారీ ఉందని పురావస్తు శాస్త్రజ్ఞులు అనేక పరిశోధనల్లో కనుగొన్నారు. రాతి తరువాతనే మట్టి పాత్రలొచ్చాయి. కుండలు తయారీలో ఆ మట్టిలో రసాయనిక లక్షణాలను కనుగొనడమే కుమ్మరి నైపుణ్యం. కుండలకు వాడే మట్టిలో కోవాల్నైట్ మరియు ఫెల్స్పార్ లాంటి ఖనిజ లక్షణాలు ఉన్న మట్టి కుండల తయారీకి సరైనది. ఇలాంటి మట్టిని కనుగొనడమే పురాతన కాలం నుంచి కుమ్మరి ప్రత్యేక లక్షణం. దీన్ని బట్టి పురాతన కాలం నుంచి కుమ్మరికి మించిన శాస్త్రవేత్త ఉంటారని మీరు ఊహించగలరా? లక్షల సంవత్సరాల కుండలు ఇంకా ఉన్నాయంటే కుమ్మరి నైపుణ్యానికి అదే నిదర్శనం. ఆనాటి కాలంలో ఎలాంటి పరికరాలు, పరిశోధనలు, శాస్త్ర సాంకేతిక విషయాలు లేని కాలంలోనే కుండల తయారీని కనుగొన్నారు. అలాంటి మట్టితో తయారు చేసే కుండ కుమ్మరి చక్రంపై పెట్టినప్పుడు అది కావలసిన ఆకారాన్ని సంతరించుకుంటుంది. చక్రం తిప్పుతున్నప్పుడు సెంట్రిఫ్యూగల్ ఫోర్సెస్ అనే నేటి కాలంలో చెప్పే ఫార్ములా వేల సంవత్సరాల నుంచి కుమ్మరి పాటిస్తున్నాడు. ఈ ఫార్ములా ప్రకారం కుమ్మరి చక్రం మీద మట్టి ముద్ద పెట్టినప్పుడు దాని వెలుపల వైపు ఒత్తిడి తగ్గి కుండ అనుకున్న ఆకారానికి తీసుకొచ్చే లక్షణాన్ని కలిగి ఉంటుంది. ఇది వేల సంవత్సరాల క్రితమే మన కుమ్మరి అద్భుతమైన ప్రయోగం. నాటి నుంచి నేటి వరకు కుండల తయారీలో ఇదే మహత్యం. అందుకే మనకు కమ్మరి, కంసాలి, మేదరి, వడ్రంగి, బెల్దారి ఇలా చేతి వృత్తులు వారికంటే మించిన శాస్త్రవేత్తలు ఉన్నారా? మీరే చెప్పాలి.